హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా టేస్టీ వేలో దొండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మీలో చాలామందికి దొండకాయ ఫ్రై అయితే వచ్చి ఉంటుంది, కానీ ఒకసారి ఈ విధంగా నేను చెప్పిన ప్రాసెస్లో అయితే చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా అర కేజీ దొండకాయలు తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న దొండకాయల్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక 5-6 సార్లు నీట్గా శుభ్రం చేసుకోవాలి. నేను ఆల్రెడీ దొండకాయలు తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న దొండకాయల్ని నిలువుగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నిలువుగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. లేకపోతే మీరు దొండకాయల్ని గుండ్రంగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మనం తీసుకున్న దొండకాయల మొత్తాన్ని నిలువుగా ముక్కల్లాగా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఈ ఫ్రైకి ఆయిల్ కూడా చాలా తక్కువగానే పడుతుంది. ఆయిల్ అనేది కొద్దిగా వేడవ్వాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులో మినప్పప్పు, జీలకర్ర అలాగే ఆవాలను వేసుకోవాలండి. ఈ తాలింపు గింజలను వేసుకొని సన్నని మంట మీద ఇవి కొంచెం చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకుని మాత్రమే తాలింపుని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా తాలింపు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని కరివేపాకు కూడా కొంచెం చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలండి. ఈ ఆనియన్ ముక్కలను కూడా ఇందులో వేసుకొని హై ఫ్లేమ్లోనే మరొక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటికి ఉల్లిపాయ ముక్కలు అనేవి మరీ డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కొద్దిగా రంగు మారితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసుకోవాలి. దొండకాయ ముక్కలను వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని మరొక నిమిషం పాటు దీన్ని చక్కగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల మనం చేసే తాలింపు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ వేలో చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ ఫ్రై అనేది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలండి. నేనైతే 1.5 టీ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ పసుపు యాడ్ చేసిన తర్వాత అలాగే మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మరొక నిమిషం పాటు దీనిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం పాటు దీన్ని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో తాలింపు మొత్తం చక్కగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూతను తీసుకొని కలుపుకుంటూ ఈ తాలింపుని అయితే ఫ్రై చేసుకోవాలి. లేకపోతే తాలింపు అనేది అడుగంటుతుందండి. నేను మీకు చూపిస్తాను చూడండి. మధ్య మధ్యలో ఈ విధంగా ప్లేట్ని అయితే తీసేసుకొని ఈ తాలింపుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తాలింపు కూడా ఒక 50% వరకు అయితే ఫ్రై అయిపోయిందండి. మూత పెట్టేసుకొని బాగా మగ్గేంత వరకు ఈ తాలింపుని అయితే ఫ్రై చేసుకోవాలి. నేను మీకు 15 నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను చూడండి.
దొండకాయ ముక్కలన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోయాయి. దీనిని మరొకసారి చక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఈ తాలింపు అనేది క్రిస్పీగా రావాలనుకుంటే మూత పెట్టకుండా కంటిన్యూగా ఫ్రై చేసుకోవచ్చండి. దొండకాయ ముక్కలన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. దీనికోసం ఒక 3 వెల్లుల్లిని ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఈ వెల్లుల్లిని కూడా వేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 టీ స్పూన్స్ కారాన్ని వేసుకున్నాను. మీరు కారం ఎక్కువగా తినే పని అయితే మరొక అర స్పూన్ కారాన్ని వేసుకోవచ్చు. చివరిగా ఇందులో పావు టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలండి. ఈ ఫ్రైకి ధనియాల పొడి వల్ల మరింత టేస్ట్ అయితే వస్తుంది. ధనియాల పొడిని కూడా వేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా దొండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో అయితే దీన్ని ప్రిపేర్ చేయొచ్చండి. ఎప్పుడూ రొటీన్గా ఒకే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మరిన్ని వీడియోస్ చూడడం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.